వాతావరణ శాఖ అధికారులు వర్షాలు కురుస్తాయని చెప్పడమే కానీ Telangana రాష్ట్రంలో ఆశించిన మేర వర్షాలు మాత్రం కురవడం లేదు. ఈసారి Telangana రాష్ట్రంలో వర్షాలు అంతంత మాత్రమేనని తాజా పరిస్థితులను బట్టి అర్థమవుతుంది. ఇదిలా ఉంటే Telanganaలో రేపటి నుంచి మూడు రోజుల పాటు వర్షాలు కుండపోతగా ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలను కూడా వెల్లడించింది. అయితే ప్రతి సంవత్సరం జూన్ మొదటి వారంలో నైరుతి రుతుపవనాలు కేరళ రాష్ట్రాన్ని తాకుతాయి. కానీ ఈసారి జూన్ ఆరంభంలోనే నైరుతి రుతుపవనాలు వచ్చాయని, కాబట్టి ముందస్తు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్పినప్పటికీ పెద్దగా వర్షాలు పడిన దాఖలాలు కనిపించలేదు. జులై మాసం వచ్చినప్పటికీ అక్కడక్కడ చిన్నపాటి వర్షాలు తప్పించి చెరువులు నిండేలా, వాగులు వంకలు పొంగిపోయేంత వర్షాలు మాత్రం పడలేదు. కొన్ని జిల్లాల్లో మోస్తరు వర్షం నమోదు కాగా రైతులు వ్యవసాయ పనులు ప్రారంభించగా, మరికొన్ని జిల్లాల్లో ఇప్పటి వరకు అవసరం మేరకు వర్షపాతం నమోదు కాకపోవడం రైతులకు ఆందోళన కలిగిస్తుంది. తాజాగా Telangana రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురవవచ్చని వాతావరణ శాఖ పేర్కొనింది. కామారెడ్డి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, సంగారెడ్డి, మెదక్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, పెద్దపల్లి, ములుగు, భూపాలపల్లి జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు పడొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. అయితే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న ఉపరితల ఆవర్తనం కారణంగా Telangana రాష్ట్రంలోని పన్నెండు జిల్లాల్లో భారీ వర్షాలు కురొచ్చని వాతావరణ శాఖ పేర్కొనింది. మరోవైపు Hyderabadలో కూడా భారీ వర్షం కురిసే అవకాశం ఉందని నగరవాసులు అప్రమత్తంగా ఉండాలని Hyderabad వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు.